వేసవికాలం వచ్చిందంటే గుర్తుకొచ్చేది మొదలు ఆవకాయ. ఆవకాయ ఇంట్లోనే సింపుల్గా కప్ మెజర్మెంట్తోని ఈజీగా మనమే పెట్టుకోవచ్చు. చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు ఎవరైనా ఈ కొలతలతోని పెట్టుకోవచ్చు. ఇప్పుడు దాని ప్రాసెస్ ఏంటో చూసే ముందు మనకు ఆవకాయకి ముందుగా కావాల్సింది మామిడికాయలు రసాలు. మనకు పండాయ కంటే తీయగా ఉంటాయి, ఫస్టే కొంచెం పుల్లగా ఉంటాయి. మామిడికాయలు ఎప్పుడు పుల్లటిగా తీసుకోవాలి, అప్పుడే పచ్చడి చాలా బాగుంటుంది. అయితే ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్కలాగా పెడతారు. తెలంగాణ స్టేట్లో కూడా కొన్ని కొన్ని ఏరియాస్ బట్టి పచ్చడి విధానం అయితే మారిపోతుంది. మా అత్త వాళ్ళ సైడ్ ఒకలాగా పెడతారు, అమ్మ వాళ్ళ సైడ్ ఒకలాగా పెడతారు. ముందే మామిడికాయలు తీసుకొని మంచిగా వాష్ చేసి ఆ తర్వాత దాన్ని కట్ చేపించుకోవాలి. కట్ చేపించినాక ఒక కాటన్ క్లాత్ ఏదైనా సరే తీసుకొని దానిపైన మంచిగా తూడ్చేసి ఒక లేయర్ లాగుంటుంది పొర, దాన్ని కూడా తీసేయాలి. అప్పుడే మనకు మామిడికాయ పచ్చడి బాగా ఉంటుంది, అలానే ఖరాబ్ కాకుండా ఉంటుంది. మనము ఎక్కడా తడి లేకుండా ఈ మామిడికాయ అయితే పచ్చడి అయితే పెట్టుకోవాలి. ఎక్కడన్నా మనకు తడి తగిలితే మనకు పచ్చడి అనేది తొందరగా ఖరాబ్ అయిపోతుంది. అలా కాకుండా మనము అన్ని ప్లేట్లతో సహా అన్నీ వాష్ చేసి ఎండ పెట్టి ఆ తర్వాతనే పచ్చడి పెట్టుకోవాలి. అప్పుడే మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది పచ్చడి అయితే. ఇక్కడ మంచిగా నేను వాష్ చేసి ఆ తర్వాత ఇలా కాటన్ క్లాత్తో మంచిగా తూడ్చేసుకున్నాను. అయితే ఆవాలు కూడా ఖచ్చితంగా ఇలా కొంచెం ప్లేట్లో ఇలా వేసుకొని కొంచెం జల్లెడలాగా పట్టాలి. అప్పుడే దానిలో ఏదైనా ఇసుక అది ఇదేదో ఉంటే మనకు పైన తేలుతుంది, అప్పుడు తీసేసి, ఎందుకంటే మనం ఆవాలను వాష్ చేయం కాబట్టి ఇలా చేస్తే మనకు డస్ట్ అనేది వెళ్ళిపోతుంది. తర్వాత మనం కిందిది నేనైతే ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి చెరిగేసి ఆ తర్వాత దీన్ని పొడి కొట్టి పెట్టుకున్నాను. మనము పచ్చడికి ఎప్పుడైనా ఇంట్లోనే ఈ ఆవపిండి చేసుకోవాలి. అలానే కారపొడి కూడా మనం ఆడించుకున్న కారపొడి వేసుకుంటేనే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఆవపిండి కోసం అయితే ఈ ఆవాలను అయితే చెరిగి పెట్టుకున్నాను. ఇక్కడ ఆవపిండి చేసి పెట్టుకున్నాను. మనము చిన్న చిన్న ప్రాసెస్ అన్నీ ముందే చేసుకుంటే తర్వాత కలుపుకోవడం అనేది ఈజీ, చాలా ఈజీ. ఇక్కడ నేను ఆవపిండి చేసుకున్నాను. అలానే వెల్లుల్లి కూడా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. అలానే కొన్ని రెబ్బలు కూడా తీసి పెట్టుకున్నాను. చూసారా, ఇక్కడ ఆవపిండి ఇలా పట్టి పెట్టుకోవాలి. నేను ఇక్కడ అందరికి అర్థమయ్యే విధానంలో చెప్తున్నాను. అంటే ఒక బౌల్ మెజర్మెంట్లో తీసుకుంటున్నాను. 5 కప్స్ ముక్కలు అయితే మనకు పర్ఫెక్ట్గా మెజర్మెంట్. ఇదైతే అన్నీ అదే కప్పుతోని కొలత తీసుకోవాలి. 5 కప్పుల మామిడికాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఏ దీనికి కూడా తడి అనేది ఎక్కడ తగలకూడదు, అలా చూసుకోండి. ఇక్కడ 5 కప్పుల మామిడికాయ ముక్కలు వేసుకుంటున్నాను. నాకైతే ఇవి మొత్తం 2 కేజీల మామిడికాయలు.
ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టేసుకొని ఇంకొక బౌల్లో ఒక కప్పు ఫుల్గా కారపొడి, ఇది ఇంట్లో ఆడిచ్చిందే, మా అత్తగారి ఇంట్లో ఆడిచ్చిన కారపొడి ఇది తీసుకొచ్చుకున్నాను నేను. అదైతే ఒక కప్పు ఫుల్గా వేసుకున్నాను. అదే కప్పుతోని కొంచెం తక్కువగా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఉప్పు కావాలంటే మనం తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడే ఒకటేసారి ఫుల్గా వేసుకుంటే కొంచెం ఉప్పు ఎక్కువైనా మనం నోట్లో పెట్టరాదు, అలా ఉంటుంది. నేనైతే ఉప్పు ఎంత తీసుకున్నానో దానికి కొంచెం ఎక్కువ ఆవపిండి అయితే వేస్తున్నాను. ఆవపిండి ఫుల్గా వేసినా కూడా కొంచెం చేదు అనేది వస్తుంది. అలా కాకుండా ఇలా కొంచెం తక్కువగా వేస్తున్నాను నేనైతే ఒక కప్పుకి. అలానే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకోవాలి. ఇది కూడా ఫ్రెష్గా చేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ పౌడర్స్ ఒక్కసారి అలా కలిపేసి పెట్టేసుకోవాలి. మనము పచ్చడి పెట్టేటప్పుడు ఆవాలు కానీ జీలకర్ర కానీ ఇంట్లో ఉన్న యూజ్ చేయకుండా మనం ఫ్రెష్గా తెచ్చుకొని అవి చేసుకుంటే మంచిది. ఎందుకంటే ఇంట్లో ఉన్నప్పుడు మనం ఆల్రెడీ కొన్ని కొన్నిసార్లు తీసి తడి చేతితో పెడతాం కాబట్టి ఫ్రెష్గా తెచ్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక కప్పు ఆయిల్ వేసుకుంటున్నాను నేను ఇక్కడైతే. ఖచ్చితంగా పచ్చడకు పల్లి నూనెనే వాడాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు పట్టించింది అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే 1 టేబుల్ స్పూన్ మెంతులు. నాకు అందాద కొలత కాబట్టి నేను చేయితో వేస్తున్నాను, మీరు స్పూన్తో వేసుకోవచ్చు. అలానే ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా వెల్లుల్లిని ఇలా క్రష్ చేసి పెట్టుకున్నాను, అది వేసేసుకోవాలి. ఇది కొంచెం సేపు అలా ఫ్రై అవ్వనివ్వాలి. వెల్లుల్లి కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది, అప్పటిదాకా ఫ్రై అవ్వనివ్వాలి. మనం చేసే చిన్న తప్పుల వల్ల మన పచ్చడి పాడవకూడదు, అందుకే జాగ్రత్తగా చేయాలి. పచ్చడి పెట్టడం ఈజీయే, కానీ అందులో కొలతలు అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కొంచెం కలర్ చేంజ్ అయ్యింది. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న వెంటనే స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి కలిపేసేసుకోండి. ఆ వేడికే మనకు సరిపోతుంది. ఇంకొంచెం వెల్లుల్లి అనేది కొంచెం కలర్ అనేది మారుతుంది. ఖచ్చితంగా మనకు ఆ నూనె అనేది చల్లారనివ్వాలి. ఇక్కడ నేను ముక్కలకే ముందుగా కలిపెట్టుకున్న ఆ కారం ఉంది కదా, ఆ కారం అయితే ముక్కలకు పట్టిస్తున్నాను.
మీరు కావాలంటే పచ్చి నూనె కూడా వేసుకోవచ్చు. మాకు ఇక్కడ తెలంగాణలో కొంత సైడ్ ఇలానే చేస్తాము, అందుకే నేనైతే ఈ ప్రాసెస్ ఫాలో అవుతున్నాను. ఇలా ముక్కలన్నిటికీ కారం అయితే బాగా పట్టించాలి. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈలోపు మనము నూనె అనేది చల్లార పెట్టుకోవాలి. నూనె కొంచెం ముట్టుకుంటే గోరువెచ్చగా ఉండాలి. అప్పుడు మనము ఈ మామిడికాయ ముక్కల పైన ఈ నూనె వేసేసుకొని కలిపేసుకోవాలి. నేను ఏదో వీడియో కోసం అనేసి స్పూన్తో కలుపుతున్నాను, కానీ నాకు అస్సలు కలపరాలేదు. తర్వాత అందుకే పక్కకు పెట్టేసి చేయితోనైతే కలిపేశాను. మనకు ఆవకాయ పచ్చడి అంటే మన చేతికి తగులుతేనే ఆ టెక్స్చర్ అనేది బాగా కనిపిస్తుంది, మనం కలిపితేనే ఆ రుచి అనేది బాగా తగులుతుంది. సో మళ్ళీ తీసేసి అయితే చేతి పెట్టి కలిపేస్తున్నాను. ఇక్కడ మొత్తం వేసుకోవాలి. ఒకవేళ మీకు నూనె సరిపోలేదంటే మనము తర్వాత 3 రోజుల తర్వాత కూడా కలుపుకోవచ్చు కావాలంటే. కానీ ఫస్టే వేస్తే నూనె అనేది చాలా ఎక్కువగా అయిపోతుంది, అలా కాకుండా చూసుకోండి. ఇలా మంచిగా ముక్కలకు నూనె పట్టించాలి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక నేను ఇక్కడ ఒక కప్పు వెల్లుల్లి అయితే ఇందులో వేసేసుకున్నాను. వెల్లుల్లి అయితే మనం పూర్తిగా ఆప్షనల్, వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది, అక్కడక్కడ బాగా తగులుతూ టేస్ట్ అయితే బాగుంటుంది. దానివల్ల నేను ఇక్కడ ఒక కప్ అయితే యాడ్ చేసుకున్నాను. మీకు కావాలంటే కొంచెం తక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది మంచిగా కలిపేసుకొని ఇలా జాడీలో పెట్టేసుకోవడమే. నా దగ్గర ఉన్న ఒకే ఒక జాడీ ఇది మాత్రమే. సో అందులో 1 కేజీ పడుతుంది. సో 1 కేజీ అయితే ఇందులో పెట్టి మిగతాదంతా ఇంకొక బాక్స్లో అయితే పెట్టుకున్నాను. ప్లాస్టిక్ బాక్స్లో పెట్టాలి, లేదంటే ఇలాంటి జాడీలో పెట్టాలి. స్టీల్ బాక్స్లో మాత్రం ఖచ్చితంగా పెట్టొద్దు, ఎందుకంటే మనకు ఈ పచ్చడ ఉప్పు కారం బాగా ఉంటుంది కాబట్టి స్టీల్ అనేది కొరికేస్తుంది. అలా కాకుండా ఇలా జాడీలు కానీ లేదంటే ప్లాస్టిక్ డబ్బాలు, ప్లాస్టిక్ కంటైనర్స్, గ్లాస్ ఇవి ఏదైనా పెట్టొచ్చు. ఫైనల్గా ఆవకాయ పెట్టాక ఆ అడుగులున్న కారంలో వేడి వేడి అన్నం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే అమృతంలా ఉంటుంది. ఇది చిన్నప్పుడు రోజులైతే గుర్తు చేస్తుంది. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు పెట్టేటప్పుడు ఇలా కూర్చొని చేతులు అయితే పెడితే వాళ్ళు చేతిలో చిన్న చిన్న ముద్దలు పెట్టేవాళ్ళు. అది సూపర్గా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఎంతమందికి ఈ మెమొరీస్ అనేవి ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. ఇక్కడ ఆవకాయ పచ్చడి పెట్టాక ఇలా మంచిగా చిన్నగా కలిపేసుకొని వేడి వేడి అన్నం వేసుకొని మంచిగా తినేసాము. చాలా బాగుంది పచ్చడి అయితే, చాలా బాగా కుదిరింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.